Hi friends, welcome to my channel. ఈ రోజు రెసిపీస్ వచ్చేసి ఒక్క రెసిపీ అయితే కాదుంటాయి, రెండు రెసిపీస్ చేస్తున్నా. ఏమిటా అని అనుకుంటున్నారా? అవి ఏమిటంటే చిక్కటి గ్రేవీతో chicken curry plus bagara rice రెండు నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. Bagara rice chicken curry combination ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికి ఇష్టమే ఉంటుంది. ఇందులో ఏం చెప్పినా ఏం చెప్పకున్నా మనమైతే ఇది ఫాలో అవ్వాల్సిందే. ఏమిటా అంటారా? ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అని మేము అడుగుతూనే కదా మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేది. సర్లే, అవన్నీ మనం ఎప్పుడు అడుగుతూనే ఉంటాం కదా. ఇప్పుడైతే నా స్టైల్లో చికెన్ కర్రీ బగారా రైస్ ఎలా చేస్తానో చూసేద్దాం రండి. ముందుగానైతే చికెన్ అయితే ఒకటి రెండు సార్లు మంచిగా కడిగేసుకోవాలి. తర్వాత టమాటా, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, లెమన్ ఇవన్నీ కట్ చేసి ఒక ప్లేట్లోనైతే పెట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెనైతే పెట్టేసుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఒక రెండు పావుల నూనె అయితే పోసేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక ఐదారు నిమిషాలు వేస్తే సరిపోతుంది. ఐదారు నిమిషాల తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత టమాటాలు అయితే వేసేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత చికెన్ అయితే వేసేసుకుంటున్నానండి. చికెన్ అయితే హాఫ్ కేజీ వరకు ఉంటుందండి చికెన్. చికెన్ వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ ఈ టైంలో వేయడం వలన ముక్కకి సాల్ట్ మంచిగా పట్టి మనం తినేటప్పుడు కూడా చప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటుంది. ఇది మూత పెట్టేసి ఇది ఉడికేలోపు, చికెన్ ఉడికేలోపు మనం బగారా రైస్ అయితే చేసుకుందామని చికెన్ అయితే ఇంకొక పొయ్యి మీదకి అయితే పెట్టేశాను. ఇప్పుడైతే నా స్టైల్లో బగారా రైస్ ఎలా చేస్తానో చూపిస్తున్నాను. వీడియో ఆన్లోనే ఉందనుకొని నేనైతే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫోన్ చూసుకుంటే వీడియో ఆన్లోనే లేదండి. ఒక్కొక్కసారి వీడియో మంచిగా షూట్ చేద్దాం అనుకున్న లోపే గిట్ల అవుతుంది. వీడియో షూట్ చేయకున్నా సరే అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను అనేది క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. గిన్నె వేడెక్కిన తర్వాత పావున్నర నూనె అయితే పోసేసుకోవాలి. నూనె కాగిన తర్వాత బండ పువ్వును, రెండు బిర్యానీ ఆకులను అయితే వేసేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చిని అయితే వేసేసానండి. వీటన్నిటిని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టమాటా ముక్కలను అయితే వేసేసుకోవాలి. టమాటాలను బగారా రైస్ లో వేయడం వలన బగారా రైస్ చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటా ముక్కలు వేసిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పుదీనాను వేసి ఇవి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవి ఐదు నిమిషాలు మగ్గేలోపు చికెన్ కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూసేద్దాం. చికెన్లోనైతే నీళ్ళైతే ఊరిపోయాయి. ఇప్పుడు చికెన్లోనైతే one and half tablespoon కారం అయితే వేసేసుకుంటున్నానండి. మీరు తినే కారం బట్టి కారం అయితే వేసుకోండి. మేము కొంచెం కారం తక్కువనే తింటాం కాబట్టి one and half tablespoon మాత్రమే వేసానండి. కారం వేసాక ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక ప్లేట్ని అయితే పెట్టేసుకుంటున్నాను. ప్లేట్ ఎందుకు పెట్టింది అని అనుకుంటున్నారా? ప్లేట్ ఎందుకు పెట్టాను అంటే ప్లేట్ లోపల నీళ్ళైతే పోసుకోవాలి. ఎందుకంటే కూర అడుగంటకుండా ఉంటుంది. ఇలా పోయడం వలన మళ్ళీ మనం ఎక్కువగా వాటర్ పోయాల్సిన అవసరం లేదు. కూర నీచు వాసన ఉండకుండా ఉంటుంది ఇట్లా చేయడం వల్ల. కారం అయితే చికెన్కు మంచిగా పట్టాలి కదండి, కొంచెం టైం అయితే పడుతుంది.
అంతలోపు బగారా రైస్ ఎక్కడ దాకా వచ్చిందో చూసేద్దాం. టమాటా ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ వేగిపోయాయి. ఇలా వేగిపోయిన తర్వాత one and half tablespoon ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత one and half glass water అయితే పోసేసుకుంటున్నాను. ఈ వాటర్ని మరగనివ్వాలి. వీడియో చూపించాను కదండి, ఆ గ్లాస్ తోటి ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి one and half glass water అయితే పోసేసాను. నేనైతే బియ్యంను ముందే నానబెట్టేసుకున్నానండి. ఇలా నానబెట్టేసుకున్న బియ్యాన్ని ఇలా మరుగుతున్నాయి కదా వాటరు, ఆ మరిగే నీళ్ళల్లో బియ్యం అయితే వేసేసుకోవాలి. ఇలా బియ్యం కడిగేసుకున్నాం కదా, ఇప్పుడైతే బియ్యాన్ని వాటర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఆ వాటర్లో వేసుకునేటప్పుడు కొంచెం స్లోగా వేసుకోండి, చేతి మీద చిల్లాయి అంటే కాలుతుంది. ఆ బియ్యం అంతా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మూతనైతే పెట్టేసుకోవాలి. బగారా రైస్ ఉడికేలోపు చికెన్ కర్రీ ఎట్లుందో చూసేద్దాం. రెండు వంటలు ఒకటేసారి కావాలి అంటే నేను ఏ విధంగా చేస్తానో మీకు కూడా గట్లనే చూపిస్తున్నానండి. ఇలా రెండు వంటలు ఒకటేసారి చేయడం వలన మనకు కూడా రిస్క్ ఉండదండి. ఒక పొయ్యి మీద అది, ఒక పొయ్యి మీద ఇది ఈజీగా అనిపిస్తుంది. ఒక పొయ్యి మీద బగారా రైస్, ఇంకొక పొయ్యి మీద ఏమో చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇలా చేయడం వలన చాలా ఈజీగా అనిపిస్తుంది నాకైతే. చికెన్ పైన మూత తీసేసిన తర్వాత పుదీనా కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి చికెన్ ను పూర్తిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు బగారా రైస్ ఎట్లుందో చూద్దాం. బగారా రైస్ మొత్తం అవి మిరపకాయలు, కరివేపాకు అవన్నీ పైకి వచ్చేస్తాయి కదండి. అట్లా రాకుండా ఒకసారి కలిపేసుకుంటే అంతా కలిసిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి అన్నం పూర్తిగా ఉడికేంత వరకు అయితే మనం స్టవ్ పైన అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టి లో ఫ్లేమ్లోనైతే ఉడికించేసుకోవాలి. తర్వాత చికెన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్లే. మనం ఇందులో కొన్ని వాటర్ కూడా వేయలేదు, అయినా కూడా అంత చొరవనైతే వచ్చింది. గట్లెట్లు వచ్చింది అని మీరు అనుకునేరు. మనం గిన్నె పైన మూత పెట్టేసి వాటర్ అయితే పోసాం కదండి. ఆ వాటర్ పోయడం వలన మనకు ఆవిరి అనేది, ఆవిరి చుక్కలు అనేది మన కర్రీలో పడతాయి. కాబట్టి మనం ఎక్స్ట్రా వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్గా వాటర్ పోసేదానికంటే ఇలా ఆవిరి ద్వారా వాటర్ పడడం వలన చికెన్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ పైన మూత తీసేసిన తర్వాత కొత్తిమీరను నిమ్మకాయ రసాన్ని అయితే వేసేసి అది ఒకసారి కలిపేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. స్టార్టింగ్లో సాల్ట్ వేసాను కదండి, అది సరిపోలేదు, అందుకే ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసాను. తర్వాత చికెన్ మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసానండి. చికెన్ మసాలా వేస్తే కర్రీ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసాక ఒకసారి కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు స్టవ్ పైన ఉంచేసుకొని తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty tasty chicken curry ready. చాలా అంటే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. చోర్వా కూడా చాలా చిక్కగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేయడం వల్ల చాలా బాగుంది. స్టవ్ పైన దించేసిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. చికెన్ కర్రీని నేను చేసే పద్ధతులు చేశారంటే కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా అదరగొట్టినట్లే అంత టేస్టీగా ఉంటుంది. చికెన్ ముక్కలు కూడా చప్పగా ఉండకుండా ఉంటాయి. అలాగే చికెన్ చోర్వ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ అన్నంలో కలుపుకొని తింటుంటే ఆహా సూపర్ ఉందండి. ఇది అన్నంలోకే కాదుండే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది.
చికెన్ కర్రీ, బగారా రైస్ రెండు కంప్లీట్ అయిపోయాయండి. ప్లేట్లను అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. బగారా రైస్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బగారా రైస్లో ఎప్పుడైనా టమాటా వేసారా? వేయకుంటే ఈసారి బగారా రైస్ చేసినప్పుడు ఖచ్చితంగా టమాటా వేసి టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బియ్యం గ్లాస్ తీసుకుంటే వాటర్ గ్లాసున్నర తీసుకోవాలి. అట్లయితే అన్నం పొడి పొడిగా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా బగారా రైస్, చికెన్ కర్రీ రెడీ. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా వచ్చాయి రెండు. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.